Welcome to Teenmar Review. అవి ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే మేము ఓటీటీ ప్లాట్ఫామ్స్లో మన ఆహా ప్లాట్ఫామ్స్లో అండ్ ఆల్సో అమెజాన్ ప్రైమ్లో వచ్చిన లవ్ రెడ్డి మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చినవి. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ లవ్ రెడ్డి మూవీకి సంబంధించి చూసుకుంటే ఒక అబ్బాయి ఉంటాడు, పోయి పెళ్ళిళ్ళు కావు, థర్టీస్లో ఉంటాడు, ఫ్యామిలీ ఏమో పెళ్ళి చేసుకోమని సంబంధాలు చూస్తుంటాయి. అన్ఎక్స్పెక్టెడ్ ఒక అమ్మాయి కలుస్తుంది. ఆ అమ్మాయికి తిరిగే ప్రేమ, అది ప్రేమ ఆమెకు తెలియదు, లాస్ట్ మూమెంట్లో తెలిస్తే ప్రేమ అనే దాని మీద కాన్సెప్ట్ మీద తీసుకొచ్చారు. So one of the good stories అంటాను, స్టోరీ అయితే బాగుంది. అండ్ ఎప్పట్లాగానే ఎప్పట్లాగానే మన పిల్ల తండ్రి ఎవరైతే ఉంటాడో సైకోపాత్ అన్నట్టు ఒక పిచ్చోన్లాగా చేస్తున్నట్టు, పిచ్చోన్లాగా బిహేవ్ చేస్తున్నట్టు చూపిస్తారన్నమాట. సో పిల్ల తండ్రి బేకర్గా అన్నట్టు. సో కొంచెం యూనిక్నెస్ అనిపించింది ఒక దిక్కు, అదే దిక్కు అరే ఇట్ల ఎట్లా చేస్తాడు అన్నట్టు కూడా అనిపించింది. కొందరు ఉంటారా ఉండరా తెలియదు, కానీ లాస్ట్కి ఆ అమ్మాయిని కూడా చెప్పొద్దు, మన స్పాయిలర్ అయిపోతుంది, కానీ ఆ ఫీల్ లాస్ట్ ఒక టెన్ ట్వంటీ మినిట్స్ నాకు ఏమనాలో అర్థం కాలేదు. అంటే ఒక ప్రేమ మూవీ కోసం అని చెప్పేసి ఒక తండ్రి కూతుల బంధాన్ని ఇంకొక వేళ తండ్రిని ఒక సైకోపాత్ లాగా చూపించడం అనే దాన్ని నా నేను తట్టుకోలేకపోతున్నాను, ఎందుకో ఏమో కానీ ఆ వేళ చూపించేది కాకుండా అనేసి అయితే అనిపిస్తుంది. అండ్ మనది హీరో అది ఎప్పట్లాగానే ఎలివేషన్ చూపిస్తారు, ప్రిడిక్టబుల్, ఘోరంగా ప్రిడిక్టబుల్ బై నెక్స్ట్ ఇదే అన్నట్టు చూపిస్తారన్నమాట. డైలాగ్స్ నాకు లెందీగా అనిపించినవి, జెన్యున్గా చెప్తున్నా, డైలాగ్స్ మాత్రం చాలా లెందీగా అనిపించినాయి. డ్యూరేషన్ ఎక్కువ అంటే డైలాగ్స్ ఎక్కువ ఉండడం వల్ల డ్యూరేషన్ కూడా ఎక్కువనే అనిపించింది, సోదిలాగా అనిపించింది. నాకు జెన్యున్ చెప్తున్నా భయ్, నాకైతే నచ్చలేదు. మూవీ కాడికి వచ్చేసరికి ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా ఏదో పోతుంది పోతుంది అన్నట్టు ఉంటుంది, కానీ ఎప్పుడైతే వీళ్ళ ఫాదర్ ఏంటి అవుతుంది అని అంటే కొన్ని సీన్స్ ఉంటాయి, అక్కడ నుంచి జర పర్లేదు యాక్సెప్టెడ్ అన్నట్టుగా అనిపిస్తుంది. మిగతా పెద్దగా ఏమనిపించదు భయ్ నాకు. ఓవరాల్గా మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే two out of five ratings ఇస్తున్నా, పర్లేదు. కొన్ని సీన్స్ చూసుకోవచ్చు బై, ఫ్యామిలీతో చూడొచ్చు కాబట్టి టూ ఇస్తున్నా బై. అండ్ ఆల్సో ఎందుకు తక్కువ టూ ఎందుకు ఇచ్చినా అంటే ఎంతగానో సోదా అదే చెప్పిన బై, ప్రెడిక్టబుల్ ఉంది. అంటే ఒక ప్రేమ కోసము ఒక తండ్రిని పిచ్చోని చేసిరా అన్నట్టు చూపిస్తారు. సో నిజంగా ఇట్లా ఉంటారో ఉండరో తెలియదు, కానీ ఇది ఒక డిసప్పాయింట్మెంట్ అనుకోవచ్చు. సో ఇంకొంచెం రిఫార్మెంట్ చేసి కొంచెం షార్ట్ చేసి కొన్ని అన్వాంటెడ్ సీన్స్ చేసేసి డైలాగ్స్ లిమిటెడ్ పెట్టి పెట్టింటే బాగుండేది అనిపిస్తుంది. సో తక్కువ బడ్జెట్లో పర్లేదు, బాగానే తీసారు, ఓకే పర్లేదు అనిపించింది నాకైతే. మీరేమనుకుంటారు, మూవీ చూసిరా లేదా? మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. వీడియోకి అయితే నెక్స్ట్ వీడియో అలా కలుసుకుందాం.